తెలంగాణ రాష్ట్రంలో Banjara Hills road number twelve ఆలయాల ధ్వంసంపై మీ స్పందన ఏంటి?
టీవీలలో చూస్తున్నాం, బంగ్లాదేశ్లో మన హిందువులపై ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మా హృదయం చెలించేది. అది ఇప్పుడు మన రాష్ట్రంలో జరుగుతున్నాయంటే
గతంలో ముత్యాలమ్మ గుడి కూల్చినప్పుడేమో పిచ్చోడు అన్నారు, కానీ ఇక్కడ ప్రభుత్వ అధికారులు కూల్చినప్పుడు మాత్రం భక్తులపై నెట్టేసి ఇది ప్రభుత్వ భూమి అంటున్నటువంటి పరిస్థితి.
మీరు కెమెరాలు ఉన్నాయి కాబట్టి అక్కడోటి అక్కడోటి మీకు బయట పడుతున్నది. ఇలాంటివి కాకుండా ఇంకెన్నో
ఈసారి భగవంతుడి దయ వల్ల మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే జూబ్లీహిల్స్ పరిస్థితిని, వాతావరణాన్ని ఎలా మారుద్దాం అనుకుంటారు? మీ డిజైన్ ఏ విధంగా చేస్తారు?
యూసుఫ్గూడ ఏరియా పోతే మీరు ఒక వన్ అవర్ వస్తే మీరు అందులో బోట్లు వేసుకొని పోవాల్సినంత వాటర్ వచ్చి స్టాగ్నెంట్ అయిపోతుంది. వీటన్నిటికి కూడా ఫైట్ చేసి వాటిని మంచి చేద్దామని, లేదా అంటే వాళ్ళతో కూడా కాకుంటే సెంట్రల్ నుంచి ఏదో విధంగా ఫండ్స్ తీసుకొచ్చి ఎక్కడ ఎక్కడ డెవలప్మెంట్ కావాలో అక్కడ డెవలప్మెంట్ చేస్తానికి నా ఎంతో కృషి నేను చేస్తాను.
రానున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఎలాంటి పంథాని పాటించబోతుంది BJP?
Definitely B J P, Bharatiya Janata Party ఒక డిఫరెంట్ లెవెల్ ఒరవడిని తీసుకురాబోతున్నది. దాంతోనే నెక్స్ట్ వచ్చేది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అని మీకు తెలుపుతుంది.
ఎప్పుడైనా ఆలయాల మీద దాడులు జరిగినా, హిందువులపైన దాడులు జరిగినా కూడా ఒక BJP పార్టీ తరపునటువంటి కార్యకర్తలు, నాయకులు మాత్రమే రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకలు చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇతర పార్టీలు మాత్రం రావు. ఎందుకంటారు?
దేశం కోసం, ధర్మం కోసం ఫైట్ చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఓట్ల గురించి ఓట్ల గురించే లేకపోతే కమిషన్ల గురించే పైసల గురించో చేసే పార్టీలు వాళ్ళని క్లియర్గా తెలిసిపోతుంది.
జనరల్గా రాజకీయంలో ఒక వ్యక్తి ఎదుగుతున్నప్పుడు, ఒక వ్యక్తికి పేరు ప్రఖ్యాతులు వస్తున్నప్పుడు కిందికి గుంజే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే Lankala Deepak Reddy గారిని కూడా కిందికి గుంజే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? స్పెషల్ పర్సన్ ఇంటర్వ్యూలో భాగంగా ఈరోజు మనతో పాటు హైదరాబాద్ సెంట్రల్ BJP అధ్యక్షులైనటువంటి Lankala Deepak Reddy గారు ఉన్నారు. అదే క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలపై జరుగుతున్నటువంటి పరిణామాల గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
అన్న బాగున్నారా? ఏంటన్నా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో Banjara Hills road number twelve ఆలయాల ధ్వంసంపై మీ స్పందన ఏంటి అసలు?
ఈ రాష్ట్రంలో ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో అక్కడక్కడ దేవాలయాలు కూలగొడుతున్నారు. ఆరు విగ్రహాలన్నీ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ వాళ్ళకి తెలిసే అవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద ప్రోగ్రామ్ అవుతూ ఇంత పెద్ద ఎంతోమంది దీని గురించి ఫైట్ చేస్తుంటే వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు ఎక్కడ కూడా వాళ్ళు స్పందిస్తలేరు. సో నేను చెప్పేది రాష్ట్ర ప్రభుత్వానికి, మేము ఏవైతే ఈ టీవీలలో చూస్తున్నామో బంగ్లాదేశ్లో మన హిందువులపై ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మా హృదయం చెల్లించేది. అది ఇప్పుడు మన రాష్ట్రంలో జరుగుతున్నాయంటే ఇంకెట్లుంటుంది మీరు చూడండి. మీరు చూస్తున్నారు, నిన్న కూడా మేము పోయింది నిన్న మంచి రోజు అని చెప్పి కుంకుమ అర్చన చేద్దాం, లేదా బయటనే, అది కూడా లోపలికి కూడా కాదు, అక్కడ రోడ్డు మీద చేస్తానికి, రోడ్డు దాని దగ్గరలో చేస్తానికి ఏ విధంగా అరెస్ట్ చేసిండ్రు, ఇండ్లలో పెట్టేసినారు. మా అధ్యక్షుడిని మాత్రం, రాష్ట్ర అధ్యక్షుడిని ఈ బయటికి రాకుండా ఆయన తిరంగ ర్యాలీ ఉండే పోయేది, అరెస్ట్ చేసింది. ఎందుకు అది అంతా? మీరు ఒక స్టెప్ తీసుకొని ఎంత హృదయం కొంచెం నెమ్మది చేసుకొని ఇవ్వచ్చు కదా కొంచెం ల్యాండ్. వాళ్ళు అడిగేది డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి వాళ్ళు చేస్తున్నటువంటి పూజలను వాళ్ళని భంగం చేయాలంటే ఎంతవరకు కరెక్ట్ అనేది నేను ఆలోచించుకోవాలని చెప్తున్నాను.
అంటే గతంలో ముత్యాలమ్మ గుడి కూల్చినప్పుడేమో పిచ్చోడు అన్నారు, కానీ ఇక్కడ ప్రభుత్వ అధికారులు కూల్చినప్పుడు మాత్రం దీన్ని భక్తులపై నెట్టేసి ఇది ప్రభుత్వ భూమి అంటున్నటువంటి పరిస్థితి.
సార్ మీకు ఒకటి చెప్తున్నా, మీరు కెమెరాలు ఉన్నాయి కాబట్టి అక్కడోటి అక్కడోటి మీకు బయట పడుతున్నది. ఇలాంటివి కాకుండా ఇంకెన్నో డర్టీ డర్టీ థింగ్స్ చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి దీనికి సంబంధించిన వాళ్ళు కాకుండా, అదర్ దాన్ హిందూస్. అది చెప్పుకుంటూ పోతే అది ఒక స్టోరీలు తీయొచ్చు, అది ఎన్నో బుక్స్ రాయొచ్చు. ప్రతి ఊర్లో ఇట్లాంటివి అయితేనే ఉంటాయి. ఈ బయటకు వచ్చింది కాబట్టి ఇది మనకు పెద్ద ఎత్తున ఇష్యూ చేస్తున్నా కానీ, బట్ స్టిల్ గవర్నమెంట్ చేస్తూ అవలంబిస్తున్నటువంటి ఈ యొక్క దుర్ దుర్మార్గపు ఐడియాని మాత్రం మేము ఎవరిని క్షమించరు. పన్నెండు ఎకరాల భూమిని రియల్ ఎస్టేట్ చేస్తానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. మేము దాన్ని ప్రభుత్వ భూమి, వాళ్ళు ఏం చేస్తారనేది వాళ్ళ ఇష్టం, అది ఇప్పుడు దాని గురించి డిబేట్ చేయదలుచుకోలేను. బట్ అక్కడ ఉన్నటువంటి మూడు నాలుగు వందల గజాలు ఇచ్చేస్తే ఏమవుతుంది అనేది నాకు సింపుల్ క్వశ్చన్.
అంటే ప్రభుత్వం రెండు వందల గజాల స్థలాన్ని కేటాయిస్తామని చెప్పేసి కూడా ఒక ప్రకటనలో చెప్పారు కదా.
ఎప్పుడు చెప్పింది? It's
last dismantle అయిపోయిన తర్వాత మేము ఇస్తాము, ఎక్కడో ఒక మూలకి ఇస్తామని చెప్పి పొన్నం ప్రభాకర్ ఒక ప్రెస్ మీట్లో చెప్పారు.
that అంటే ఎంతవరకు కరెక్ట్ అంటున్నా. వాళ్ళందరూ కూడా బస్తీవాసులు చెప్పేది అక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నాం, అమ్మవారు అక్కడ వెలిసింది, మేము అక్కడికి వచ్చి మా ఒక కోరికలు కోరుకుంటే మా అప్పుల ఎన్నో ఏండ్ల కింద వాళ్ళు బర్రెలు గిడ్లు తప్పిపోతే అక్కడ వచ్చి చిన్న చెరువులా ఉంటుండే, కుంటలా ఉంటుండేనంట. అక్కడ వచ్చి వాళ్ళు మొక్కుకుంటే అవి వచ్చేస్తుండేనంట. అంత నమ్మకం ఉన్న ఏరియా అది. దాన్ని అక్కడి నుంచి తీసేసి వేరే కాడ ఇస్తా అంటే ఎంతవరకు కరెక్ట్ వాళ్ళే ఆలోచించాలి. అది కూడా ఒక మూలకు ఉన్నదండి, అది మీకు అర్థమవుతుందో లేదు, అది ఒక చిన్న కార్నర్ బిట్ అది. దాన్ని ఇచ్చేసేదానికి మళ్ళీ ఇక్కడ కాదు అక్కడ అక్కడ అనేది ప్రపోజల్స్ పెట్టినామంటే ఎంతవరకు కరెక్ట్ అనేది నేను చెప్తాను.
అన్న ఒక విషయం చెప్పండి, ఎప్పుడైనా ఆలయాల మీద దాడులు జరిగినా, హిందువులపైన దాడులు జరిగినా కూడా ఒక BJP పార్టీ తరపునటువంటి కార్యకర్తలు, నాయకులు మాత్రమే రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకలు చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇతర పార్టీలు మాత్రం రావు, ఎందుకంటారు?
దేశం కోసం ధర్మం కోసం ఫైట్ చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఓట్ల గురించి ఓట్ల గురించే లేకపోతే కమిషన్ల గురించో పైసల గురించో చేసే పార్టీలు వాళ్ళని క్లియర్గా తెలిసిపోతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలు ఆలోచిస్తారు. ఎన్నడూ ఇప్పుడు చూస్తున్నారు మన భారతదేశము ఏ స్థానంలో ఉన్నది మోడీ గారు కాబట్టి.
అవును,
దేశం గురించి ఆయన ఆయనది ఏంది, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది, ఆయనకు ఉన్నది ఎంత, ఈ ఒక్కసారి ప్రైమ్ మినిస్టర్షిప్ అయిపోయిన తర్వాత ఆయన ఏడుంటాడు అనేది కూడా తెలియదు ఆయనకు.
ఒక్క రూపాయి చిన్న పైస మీద ఎలిగేషన్ లేకుండా ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ ఆయన. సో భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా సరే ఫస్ట్ దేశం గురించి ప్లస్ ధర్మం, హిందూ ధర్మం గురించి డెఫినెట్లీ ఫైట్ చేస్తుంది, హిందువులను కాపాడుకుంటానికి.
పదకొండేళ్ల పాలనలో నరేంద్ర మోదీ చేసినటువంటి సంక్షేమం ఏంటి, పథకాలు ఏంటి అని అడిగితే ఏం చెప్తారు మీరు?
మనం ఏ స్థానంలో ఉన్నాం అనేది, మన గ్రోత్ ఏ స్థానంలో ఉన్నది, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం అనేది సింపుల్. ఇవన్నీ కూడా మీరు చూసేసి మనం మాట్లాడుకోనుండి సింపుల్గా వాళ్ళ ఎలిగేషన్ చేసుడు ఒక ఎత్తు ఉంటుంది. మన చుట్టుపక్కల ఉన్న దేశాలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధమైన ఎకానమీ ఉన్నది వాళ్ళది, అందరు పడిపోయి పైసల గురించి ఫుడ్ లేక అల్లాడుతున్నారు. శ్రీలంక కానించి బంగ్లాదేశ్, పాకిస్తాన్, నువ్వు ఏ కంట్రీ చుట్టుపక్కల చూసినా కానీ నేపాల్ కూడా లాస్ట్లో ఒక దేశాల కింద పడిపోయి ఇప్పుడు ఇప్పుడు మళ్ళా పుంజుకుంటుంది. మన రాష్ట్ర మన దేశం మాత్రం మోడీ గారు కోవిడ్ టైంలో కూడా ప్రతి ఒక్కరికి ఫ్రీ వ్యాక్సినేషన్ ఇచ్చి అందరినీ బతికించిండు. ఇప్పుడున్నటువంటి ఆర్థిక వ్యవస్థను కూడా ఏదో లెవెల్కి తీసుకుపోయిండు. మనం త్వరలోనే అమెరికాను కూడా బీట్ చేస్తామని నాకు నమ్మకం ఉన్నది
అయితే కేంద్రం బడ్జెట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి పోతూ గుండు సున్నా ఇస్తుంది కేంద్రం అని చెప్పేసి అంటున్నాడు.
అంటున్నాడు కదా. మరి ఎందుకు అక్కడ ఆయన దిగేసి BJP వాళ్ళకి ఇచ్చేస్తా వాళ్ళు చేసేస్తారు, అన్నీ ఉత్తమ మాటలు అవన్నీ. నీకు అంత అంత లేనప్పుడు ఇక్కడ ఎంత వ్యవస్థ ఉన్నది, ఏం ఫైనాన్షియల్ స్టేజ్ తెలిసే కదా నువ్వు అన్ని వాగ్దానాలు ఇవ్వాలి. ఉత్తనే ఫ్రీ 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 అనేసి నిజంగా ప్రజలకు కావాల్సినది కంపల్సరీ వాళ్ళకి పోవాలి, వాళ్ళకి చెందవలసిందే. అందరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ట్యాక్స్ పేయర్స్ ఉంటారు, వాళ్ళందరి మనీ ఏ విధంగా యూజ్ చేస్తున్నారో ఆలోచించి మీరు చేయాలి ముందరికి పరిపాలన. కానీ నేను చెప్పేసిన వాళ్ళు సెంట్రల్ ఇస్తలేదంటే సింపుల్గా నువ్వెందుకు అక్కడ అంటున్నాను సింపుల్.
అయితే కుంకుమార్చన అనే కార్యక్రమాన్ని చేపట్టిన మీకు మీ పార్టీలో ఉన్నటువంటి BJP కి Madhavi Latha, చికోటి ప్రవీణ్, కరాటే కళ్యాణి ఇలాంటి వాళ్ళు కుంకుమార్చనకి బయలుదేరుతున్న సమయంలో హౌస్ అరెస్ట్ చేయాల్సినటువంటి పని ఇది ఎంతవరకు శోచనీయం, ఎంతవరకు సమంజసం?
వాళ్ళే కాదు, మా రాష్ట్ర అధ్యక్షుడినే అరెస్ట్ చేసినారు, హౌస్ అరెస్ట్. మన
ఎందుకంత భయపడుతుంది మిమ్మల్ని చూసి Congress పార్టీ?
ప్రజలలోకి పోతుంది నిజాలని చెప్పేసి, అక్కడ జరిగినటువంటి అన్యాయం ప్రజల లోపలికి పోతే మా మీద ఏమొస్తుందో అని చెప్పేసి ఫస్ట్ బయట కప్పిపుచ్చి మూతి మూస్తే అయిపోతుంది, ఇంట్లో నుంచి వెళ్ళకుంటే. నా ఇంటికి కూడా రెండున్నర మూడింటికి వచ్చారు. బట్ స్టిల్ నిన్ను ఆ ఉద్యమం వాళ్ళు చేస్తున్నటువంటి హిందూ సంఘాలు అందరు కలిసి అనుకున్నటువంటి విషయ ప్రకారం నేను అక్కడికి వచ్చి ప్రజలకు తెలవాలి ఏమవుతుందనే ఉద్దేశంతో అక్కడ అక్కడ దాకా సక్సెస్ఫుల్గా వచ్చి చెప్పడం జరిగింది.
అయితే గతంలో మీరు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో పోటీ చేసినటువంటి పర్యం, ఆ పర్వంలో కొద్దిపాటి తేడాతో ఓడిపోవడం జరిగింది. గతంలో ఉన్నటువంటి BJP పార్టీ ఓట్ బ్యాంకింగ్ కావచ్చు, మీరు పోటీ చేసినప్పటికీ ఓట్ బ్యాంక్ పెరిగింది అనుకోవచ్చు. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ అక్కడ మరణ మరణాంతరం మళ్ళీ ఉప ఎన్నిక రాబోతుంది.
మీరు అక్కడ ఎలాంటి కార్యక్రమం చేపట్టబోతున్నారు? మీ యొక్క కార్యాచరణ ఏంటి?
మేము టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్స్కి టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎలక్షన్స్కి చాలా డిఫరెన్స్ వచ్చింది మా యొక్క this thing elections voting పరిణామం. Two thousand twenty three twenty four election M P ఎలక్షన్స్లలో దానికి డబుల్ వచ్చినాయి, మాకు డబుల్ కంటే చాలా ఎక్కువ వచ్చినాయి. నేను అప్పుడే చెప్పాను,
అప్రాక్సిమేట్లీ ట్వంటీ త్రీ థౌజండ్ వచ్చిందంటారు.
sixty five thousand votes in M P elections, మాకు వచ్చింది అరవై ఐదు వేల లక్షలు. సో ఇప్పుడున్న పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ చాలా పుంజుకున్నది. ఆయన ఎంత దుర్మార్గం చేస్తుండే అంటే ఎన్నో అసోసియేషన్స్ కిషన్ రెడ్డి గారు కలుస్తానికి వస్తే కూడా కలవనీయకపోతుండే, ఎన్నో బస్తీ సంఘాలను వాళ్ళని రానియకపోతుండే, ఏమైనా చేస్తే వాళ్ళకి బ్లాక్మెయిలింగ్. ఇప్పుడు అదే ఇంకొక ఆయన ఉన్నాడు అక్కడ బోరబండలో ఒక ఆయన, ఆయన ఇదే చేస్తుంటాడు. మొన్న ఒక ఆయన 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 చేస్తున్నటువంటి దుర్మార్గం ఇంకొక ఆయన చనిపోయాడు పైనుంచి వాడేసి. సో వీళ్ళది వేరే టైప్ ఆఫ్ ఈది అమీన్ చెప్పేసి ఒక ఉంటుండే స్టోరీ, హిట్లరు వాళ్ళందరినీ తీసుకొని వస్తే ఈ యొక్క జూబ్లీహిల్స్లో జరుగుతున్నటువంటి రాజ్యం ఉంటుండే అట్లా. సో ఇప్పుడున్నటువంటి పరిణామంలో భారతీయ జనతా పార్టీ చాలా పుంజుకున్నది. మేము డెఫినెట్లీ ఇక్కడ విన్ అవ్వబోతున్నాము. మైనార్టీ ఓట్లు ఇక్కడ ఎక్కువ ఉంటాయి, అయినా వాళ్ళు వాళ్ళకే వాళ్ళు ఇంతకుముందు భారతీయ జనతా పార్టీకి అమ్ముకున్నారు, మజ్లీస్ పార్టీ వాళ్ళని, బీఆర్ఎస్ పార్టీకి అమ్ముకున్నారు, ఇప్పుడు Congress వాళ్ళకి అమ్ముకుంటున్నారని మాకు తెలిసిన విషయం.
ఎంఐఎం ఒక ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి కొంత రిగ్గింగ్ కూడా కారణం అని చెప్పేసి కొంత స్థానికులు చెప్తున్నట్టు మాట. అది వాస్తవం? రిగ్గింగ్ జరిగిందా?
రిగ్గింగ్ కాదు అది, డెఫినెట్లీ దొంగ ఓట్లు తీసుకొచ్చి ఓల్డ్ సిటీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఓట్లను వాళ్ళు ఎన్రోల్ చేయించారు. మేము కంప్లైంట్స్ ఇచ్చినాం, ఇక్కడిక్కడ ప్రూఫ్ చూపించినాం. ఒక్కొక్క ఇంట్లో మూడు నాలుగు వందల ఓట్లు ఉన్నాయి, ఇవి ప్రూఫ్ చూపించినా కానీ వాళ్ళ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఆ టైంలో ఏం చేయలేదు. ఇప్పటికి కూడా వాటిలో ఇప్పటికి కూడా కంప్లైంట్ మేము మళ్ళీ లాంచ్ చేసినాము, అది ఏం చేస్తారో వేచి చూడాలి.
అంటే
అదే కిషన్ రెడ్డి గారి ఎలక్షన్లో పదిహేను నుంచి ఇరవై వేల ఓట్లు డిలీట్ చేసినారు వీళ్ళు. భారతీయ జనతా పార్టీ ఏరియాలు ఎక్కడెక్కడైతే ఓట్లు పడ్డాయో ఎమ్మెల్యే ఎలక్షన్లో అక్కడ మొత్తం తీసేసినారు ఓట్లు.
మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మళ్ళీ ఫిర్యాదు చేశారు.
ఫిర్యాదు చేసినాము, ఆ ఓట్లు కూడా మళ్ళీ ఎన్రోల్ చేసుకుంటా ఎన్రోల్ చేయించామని ప్లాన్ చేస్తున్నాం.
ఓకే,
అంటే వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు, బట్ మేము వాళ్ళకి ఒక సూచనాప్రాయంగా చెప్పినాం, ఇప్పుడు నడుస్తున్నది ఎన్రోల్మెంట్ కంపల్సరీ చేసుకోండి, ఎవరెవరు ఓట్లు అయితే తీసిర్రో చెక్ చేసుకోండి ఎన్రోల్మెంట్గా అన్ని కూడా చెప్పాము.
జూబ్లీహిల్స్ ఏరియాలో అంటే జూబ్లీహిల్స్ పరిధిలో, నియోజకవర్గ పరిధిలో మేము చేసినటువంటి సర్వేలో ఎక్కడ ఏ స్థానికులు, ఎక్కడ ప్రజలు, మహిళలు కావచ్చు, ముస్లిమ్స్ మైనారిటీలు కావచ్చు, మీ పేరు ప్రస్తావన తెచ్చినప్పుడు మీకంటూ ఒక గుర్తింపు అంటూ ఉంది అక్కడ స్థానికులు వాళ్ళ మనసులో నుంచి వచ్చిన మాటలు, ఆ దీపక్ రెడ్డి గారు, దీపక్ రెడ్డి గారు ఓకే అని. అంటే వాళ్ళ ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆ స్పందనకి మీకేమనిపిస్తుంది ఆ మాట?
I'm very happy because నేను ఎప్పుడు ఇక్కడ ఓడిపోయానని చెప్పి నేను వెనకపోలేదు. రెట్టింపు రెట్టింపు ఉత్సాహంతో నేను ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. కిషన్ రెడ్డి గారిని ప్రతి డివిజన్స్ తీసుకొచ్చి గవర్నమెంట్ ఆఫీసర్లను పెట్టి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా ఒకవేళ ఆయన సొంత నిధులతో కూడా ఆయన ఎంపీ ఫండ్స్తో కూడా వర్క్ చేయించడం జరుగుతుంది. Highest number of community halls in all dis all డివిజన్స్లలో మేమే చేశాము. కిషన్ రెడ్డి గారు ఫండ్స్ ఉండొచ్చు, దత్తాత్రేయ గారి ఫండ్స్ నుంచి ఇక్కడ హైయెస్ట్ వచ్చినాయి. ఇప్పుడు బోర్వెల్స్ కూడా ప్రతి ఏరియాలలో వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళ ఏరియాలో అడుగుతున్నారు. ఎక్కడెక్కడైతే ఆయన ఫండ్స్ అవసరం ఉందో ఆయన ఈ ఈ ఏరియా కొంచెం బ్యాక్వర్డ్ కాబట్టి, జూబ్లీహిల్స్ పేరుకి జూబ్లీహిల్స్ కానీ అంత బ్యాక్వర్డ్ కాబట్టి వారి ఐడియాతో మేము ముందరికి పోతున్నాం.
అవును.
అందుకే మన మనను ప్రజలు కొంచెము గుర్తిస్తున్నారని నేను అనుకుంటున్నాను.
ఈసారి భగవంతుడి దయ వల్ల మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే జూబ్లీహిల్స్ పరిస్థితిని, వాతావరణాన్ని ఏ ఎలా మారుద్దాం అనుకుంటారు? మీ డిజైన్ ఏ విధంగా చేస్తున్నారు?
డెఫినెట్లీ మా యొక్క పార్టీ నాకు సీట్ ఇచ్చి నిలబెడుతుందని నేను అనుకుంటున్నాను. సో కంపల్సరీ గెలుస్తా అని కూడా అనుకుంటున్నాను సీట్ ఇచ్చినట్టయితే. అదేవిధంగా ఎక్కడెక్కడైనా ఏమన్నా అవసరం ఉంటే సెంట్రల్ ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ బాగుపడటానికి ఇక్కడ ఎంతో ఎన్నో అబద్ధాలు చెప్పి పార్టీలు ఓట్లు వేయించుకుంటుంటారు. ఇక్కడ చాలా వరకు ఏరియాస్లలో హైటెన్షన్స్ వైర్ పోతుంటాయి.
అవును
యూసుఫ్గూడ ఏరియా పోతే మీరు ఒక వన్ అవర్ వస్తే మీరు అందులో బోట్లు వేసుకొని పోవాల్సినంత వాటర్ వచ్చి స్టాగ్నెంట్ అయిపోతుంది.
అవును.
అదేవిధంగా కొన్ని డివిజన్స్ బోరబండ, ఎర్రగడ్డ డివిజన్ పోతే రోడ్లు అయితే ఎంత గలీజ్ ఉంటాయంటే చిన్నపిల్లలు నడుచుకుంటూ నడుచుకుంటూ కింద పడిపోతుంటారు, ముసలి వాళ్ళు నడవలేరు, అట్లాంటి రోడ్స్ ఉంటాయి ఇక్కడ. వీటన్నిటికి కూడా ఫైట్ చేసి వాటిని మంచి చేద్దామని, లేదా అంటే వాళ్ళతో కూడా కాకుంటే సెంట్రల్ నుంచి ఏదో విధంగా ఫండ్స్ తీసుకొచ్చి ఎక్కడెక్కడ డెవలప్మెంట్ కావాలో అక్కడ డెవలప్మెంట్ చేస్తానికి నా ఎంతో కృషి నేను చేస్తానండి.
అయితే మీరైతే అధికారంలో లేరు ప్రజెంట్ ప్రస్తుతానికి, కానీ అక్కడ మాగంటి గోపీనాథ్ అధికారంలో ఉన్నారు. వారు అయితే ఇప్పుడు కాలం చేశారు కాబట్టి ప్రస్తుత కార్పొరేటర్ రహమత్ నగర్లో సిఎన్ రెడ్డి అనే ఏరియాకి వెళ్ళి మేము పరిశీలిస్తే ఏమవుతుందంటే అక్కడ గుంతలు ఉన్నటువంటి రోడ్లు ఉన్నాయి, గుంతలు ఉన్నట్లు రోడ్లు ఉన్నాయి. ఆయనేమో కొన్ని వీడియోలలో నేను జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే క్యాండిడేట్గా నేను ట్రై చేస్తున్నాను, రహమత్ నగర్ని అద్దంలా చేశానని చెప్పేసి అంటే మేము అద్దంలా చేశాడు, ఎంత అద్దంలా చేశాడో చూద్దామని వెళ్ళాం. ఆడ మొత్తం గుంతలమయం. అక్కడ స్థానికులు చెప్తున్నట్టు మాట, ఆయన బజార్ ఇంటి వరకు మాత్రం అద్దంగా ఉంది కానీ మా మా ఇల్లు అధ్వానంగా ఉంది అని చెప్పేసి వాళ్ళు అంటారు.
ఎప్పుడైనా సరే అతను నాకు అతని గురించి పెద్ద బేసికల్గా డెవలప్మెంట్ చేసింది ఏమీ లేదని మా దగ్గరకు కంప్లైంట్స్ వస్తూనే ఉంటాయి. అక్కడి నుంచి కూడా చాలా మంది బోర్వెల్స్ కావాలి, రోడ్స్ లేవు మాకు అన్నీ చాలా మంది చెప్తారు. రహమత్ నగర్ చాలా బాగా చేసినా అని అంటే మాత్రం అదొక జోకే అది. మరి ఆయన ఏం చూసుకుని అట్లా కళ్ళల్లో ఇట్లా కానీ ఇట్లా అనుకుంటున్నారేమో కానీ ఆయనకు సీట్ వస్తుందో వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూ అది ఆయనకు వస్తుందో, అజారుద్దీన్ గారు అంటున్నారు, ఇంకో చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి.
అవును.
సో వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూ అది. But still I what I want tell you is Congress కి నాకు తెలిసి డిపాజిట్ వస్తే వాళ్ళు గెల్ గెలిచినట్టే అని నేను అనుకుంటున్నాను. వాళ్ళు వాళ్ళు ఓన్లీ వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం ఎంఐఎం మాకు సపోర్ట్ చేస్తుంది, మేము బయటపడతా అంటారు. వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళ ఎవరిని ఎంత కొనుక్కుంటారో మాకు తెలియదు. బట్ స్టిల్ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ప్రజలు మా ఎమ్మటి ఉన్నారు. Definitely we are going to win అని నేను అనుకుంటున్నాను.
ఎంఐఎంకి సంబంధించినటువంటి అంటే ప్రత్యేకంగా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అంటేనే ముస్లిం మైనా మైనారిటీ వాళ్ళ ఓట్ బ్యాంకింగ్ ఉంటుందని, అది ఆ మైనారిటీ వాళ్ళు కూడా మీ మిమ్మల్ని సంప్రదిస్తూ మీతో పాటు మేము నడుస్తామని చెప్పేసి అనుకుంటున్న పరిస్థితి అంటున్నారు.
చాలా ఏరియాలలో అంటున్నారు. నేనే సర్ప్రైజ్ అవుతున్నా ఈసారి. మేము చాలా అనుభవించినాం వీళ్ళతోని. బీఆర్ఎస్ ఉన్నప్పుడు, ఇప్పుడు Congress వాళ్ళు వచ్చి కూడా ఏం చేస్తలేరు. మీరు కాస్త కూస్త చేస్తున్నారంటే మైనార్టీస్కి మీరు చేస్తున్నారు కాబట్టి డెఫినెట్లీ ఈసారి మీకు సపోర్ట్ చేస్తామని చాలా మంది రావడం జరుగుతుంది. ఇప్పుడు కూడా మీరు చూశారు, ఇంతకుముందు వచ్చిపోయిన వాళ్ళందరూ కూడా మేము బయటికి చెప్పుకోలేం అనే దాంట్లో ఉన్నారు. బయటికి చెప్పుకోలేము అంటే definitely we are going to support you అని చెప్తున్నారు. We are happy for that.
ఈ అవకాశాన్ని మీరు పూర్తిగా ఉపయోగించుకుంటారా?
Hundred percent ఉపయోగిస్తాము. ఎప్పుడు కూడా మైనా మోడీ గారి ప్రభుత్వము ఏదైనా స్కీమ్స్ తెస్తే అందరికీ తీసుకొస్తుంది. ఇది మైనార్టీకి ఇటు హిందువులకు కాదు, అది అందరికీ ఈక్వల్గా చూస్తాము.
అవును అవును
డెఫినెట్లీ హిందూ కావాల్సిన వాటిని రక్షించుకుంటూనే వాళ్ళ మైనార్టీకి సంబంధించిన వాటన్నిటికి కూడా మేము సపోర్ట్గా ఉంటాము. వాళ్ళకి ఎక్కడ భయపడవలసిన అవసరం లేదు. ఏ స్కీమ్లో అయినా సరే మేము మీ ఎమ్మటే ఉంటాము. మీరు మాకు సం మాకు సపోర్ట్ చేయండి. ఈసారి will definitely do Jubilee Hills in a different level అండి.
అన్న, ఇది రామచంద్రరావు గారు నూతనంగా ఎన్నికైన తర్వాత ఒక పార్టీకి కొత్త ఉత్తేజం, ఉత్సాహం వచ్చింది అనుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి బాలరాజు మన పార్టీ అంటే BJP పార్టీలో చేరారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
డెఫినెట్లీ ఆయన ఒక్కడే కాదండి, చాలా మంది ruling I mean sitting M L As కూడా సంప్రదింపులో ఉన్నారు. లాస్ట్ టైం కూడా చాలా మంది వస్తా అనుకుండే ఈ ఫోన్ ట్యాపింగ్స్ అవన్నీ చేసి వాళ్ళతో మాట్లాడి మీ గురించి మాకు బయట పడ్డదని చెప్పి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని అక్కడనే ఉంచుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరూ భయపడతలేరు, చాలా మంది సంప్రదిస్తున్నారు. ఢిల్లీ లెవెల్లో అయితే ఉండొచ్చు, రామచంద్రరావు గారు ఉండొచ్చు, కిషన్ రెడ్డి, సంజయ్, డీకే అన్న, ఇట్లా చాలా మంది చెప్పుకుంటూ పోతే అందరు లీడర్ ఈటల గారు వీళ్ళందరితోని ఎవరో ఒకరు సంప్రదిస్తూనే ఉన్నారు. డెఫినెట్లీ ఈసారి చాలా మీరు ఒక రెండు నెలలలోనే చాలా చాలా డిఫరెన్స్ చూడబోతున్నారు మీరు.
రానున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఎలాంటి పంథాని పాటించబోతుంది BJP?
ఇక్కడ భారతీయ జనతా పార్టీ మేయర్ సీటు కైవసం చేసుకోబోతుంది. నాలుగు నుంచి నలభైకి వచ్చి నలభై ఎనిమిదికి వచ్చినాము, నలభై ఎనిమిది నుంచి డబుల్ కాబోతున్నాం మినిమం. అది వందకి మా hundred percent target ninety to ninety five మధ్యలో హండ్రెడ్ పర్సెంట్ మాకు వస్తున్నాయి అనేది మా మా ఇంటర్నల్ సర్వేస్ ఉండొచ్చు. చాలా మంది జాయిన్ అవుతానికి రెడీ ఉన్నారు, సిట్టింగ్ వాళ్ళు అయితేంది ఎవరైతేంది. కార్పొరేటర్ ఎలక్షన్స్లో డెఫినెట్లీ BJP భారతీయ జనతా పార్టీ ఒక డిఫరెంట్ లెవెల్ ఒరవడిని తీసుకురాబోతున్నది. దాంతోనే నెక్స్ట్ వచ్చేది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అని మీకు తెలియబోతుంది.
తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా ఇన్నిసార్లు ఎప్పుడైనా కూడా Congress పార్టీని చూశారు, టీడీపీ పార్టీని చూశారు, తర్వాత వైఎస్ఆర్ పరిపాలన చూశారు ఇట్లా, కానీ BJP పాలన ఒక్కసారి చూడాలని అనుకుంటున్నటువంటి
ఒక్కసారి ఛాన్స్ ఇస్తే కదా వాళ్ళకి తెలిసేది. మీరు భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలను చూడండి, ఎంత డెవలప్మెంట్స్ ఎన్ని అవుతుంటాయి. ఇక్కడ ఉన్నటువంటి స్కామ్లు చేస్తానికే వాళ్ళకి టైం ఉండదు, స్కీమ్లే నుంచి తేగలుగుతారు. స్కీమ్ సెంట్రల్ స్కీమ్స్ ఎన్నో వేల స్కీమ్స్ ఉన్నాయి. ఇక్కడ గవర్నమెంట్ అసలు గవర్నమెంట్స్ ఎందుకు వాళ్ళకి పేరు వస్తుందని చెప్పి తీసుకోరు చాలా వరకు. అదంతా ఎందుకండి, నార్మల్గా చెప్పే నీ రేషన్ దాంట్లో ఉండొచ్చు, దేంట్లో అయినా సరే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి. ఇవి కాక నీకు డబుల్ బెడ్రూమ్ దాంట్లో ఎన్నిట్లలో అయినా అన్నిట్లలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ మనీ ఉంటుంది, వాళ్ళు చూపించుకోరు. అవి కాకుండా ప్రజలకు డైరెక్ట్ వచ్చే స్కీమ్స్ చాలా ఉన్నాయి, అవి వీళ్ళు బయటకు తీసుకురానియరు. ఎందుకంటే ఎక్కడ భారతీయ జనతా పార్టీకి పేరు వస్తుంది అని చెప్పేసి ఇక్కడ గవర్నమెంట్స్ రాణిస్తలేవు. బట్ ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే ఒక్కసారి ఛాన్స్ చేయండి భారతీయ జనతా పార్టీకి, మన రాష్ట్రం ఏ విధంగా ఎట్లా ఎక్కడ ఉంటుందో మీరే చూస్తారని చెప్పి.
జనరల్గా రాజకీయంలో ఒక వ్యక్తి ఎదుగుతున్నప్పుడు, ఒక వ్యక్తికి పేరు ప్రఖ్యాతులు వస్తున్నప్పుడు కిందికి గుంజే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే Lankala Deepak Reddy గారిని కూడా కిందికి గుంజే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నాకైతే అవి అనిపించలేదు ఇప్పటివరకు. ఈ పార్టీలో వచ్చినప్పటి నుంచి అంచెలంచెలుగా నన్ను పైకే తీసుకొస్తున్నారు. నేను పార్టీ కూడా సేవ చేస్తూనే ఉన్నాను, ప్రజలకు కూడా సేవ చేస్తున్నాను. అందుకే నాకు నగర అధ్యక్షుని పోస్ట్ వచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఇది చూస్తున్నాం, Lankala Deepak Reddy ఒక అవకాశం కనుక ఇస్తే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పేసి తనకున్నటువంటి పరిసర ప్రాంతాల చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని విధాల్లో అవగాహన ఉంది కాబట్టి ప్రజలు అవకాశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నారు. వారి గెలుపుకై ప్రజలంతా మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ మరో స్పెషల్ గెస్ట్తో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి. నమస్తే.